మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాలలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమావేశమయ్యారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరుగుతున్న ఈ సమావేశంలో తెలంగాణ, ఏపీ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల సీఎంలు, సీఎస్లు, డీజీపీలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా వామపక్ష తీవ్రవాదంతో అనుసంధానమై ఉన్న యువత ఆయుధాలను వదిలేసి ప్రజల్లోకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. నక్సలిజం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని గుర్తించి సహకరించాలని కోరారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేస్తే పెద్ద సమస్యకు పరిష్కారం చూపినట్లు ఉంటుందన్నారు. అలాగే త్వరలోనే మావోయిస్ట్ సమస్య నుంచి దేశానికి విముక్తి కల్పిస్తామని అమిత్ షా స్పష్టం చేశారు. అయితే ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి ramesh kandula గారు ఉన్నారు. సార్, ఇవాళ సమావేశానికి ప్రాధాన్యత ఏంటి సార్, అమిత్ షా సమావేశానికి?
ఇవాళ అమిత్ షా ఒక మాట అన్నాడు ఈ మీటింగ్లో. అంటే ఇవి రెగ్యులర్గా జరుగుతుంటాయి ఇట్లాంటివి, చాలా ఇంపార్టెంట్, అందుకనే సీఎంస్ని కూడా పిలుస్తారు. ఏమన్నాడంటే, దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరుకుంది అన్నాడు, ఫైనల్ స్టేజ్కి చేరుకుంది అన్నాడు. చాలా కీలకమైన పాయింట్ అది. ఎందుకు అది కీలకమైన పాయింట్ అంటున్నానంటే, ఇప్పుడు నక్సలిజం లేక మావోయిజం లేకపోతే సిపిఐఎంఎల్ ఇట్లా రకరకాల పేర్లతో ఉంది ఈ తీవ్రవాద ఉద్యమం భారతదేశంలో. నైన్టీన్ సిక్స్టీస్లో ప్రారంభమైంది, అంటే దాదాపుగా అరవై ఏళ్ళు. ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో వాళ్ళు నిజంగానే ఫైనల్ స్టేజ్కి వచ్చారు. ఫైనల్ స్టేజ్కి రావడం అంటే ఇవాళ నక్సల్ ఉద్యమం దేశవ్యాప్తంగా తన అస్తిత్వాన్ని, ఉనికిని కాపాడుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఇవాళ అభివృద్ధి చెందిన టెక్నాలజీ కారణంగా ఇవాళ స్టేట్కి, స్టేట్ అంటే రాజ్యం, ఇవాళ రాజ్యానికి ఉన్న పవర్ అంతులేని పవరు, ఫైర్ పవర్ కావచ్చు, టెక్నాలజీ పవర్ కావచ్చు. ఫైర్ పవరు గతంలో కూడా ఉండింది, కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది బాగా. ఈ అధునాతన టెక్నాలజీ మూలంగా నక్సలైట్లు ఎక్కడో అడవుల్లో ఉండి భారత రాజ్యంతో, స్టేట్ తోటి పోరాడగలమని అనుకుంటే అంతకంటే అమాయకత్వం ఇంకోటి లేదు. పంతొమ్మిది వందల అరవై, డెబ్భై, ఎనభై, తొంభైలో కూడా కొంతవరకు వాళ్ళు పోరాడగలిగారు, కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు. ఇవాళ టెక్నాలజీ చాలా కొత్త పుంతలు వేసింది. అసలు ఎవరు అడవుల్లోకి వెళ్లకుండానే అడవుల్లో తిరుగుతున్నటువంటి నక్సలైట్లని అంతమొందించగల శక్తి వాడు ఉంది. అడుగు కూడా పెట్టాల్సిన పని లేదు. దానికి తోడు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు తెలంగాణలో, పక్కన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఆ పక్కన బీజేపీ ప్రభుత్వం కావచ్చు ఇంకో రాష్ట్రంలో.
అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రకాల పార్టీల ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో ఏకాభిప్రాయంతో ఉన్నాయి. అది కూడా ఒకటి.
అవును.
అందువల్ల వీళ్ళందరూ కలిసి కలిసికట్టుగా నక్సల్ ఉద్యమాన్ని అణిచివేస్తున్నారు అనడంలో సందేహం లేదు.
అవును.
దానికి తోడు చాలా కాలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద ఎత్తున అనుభవం సంపాదించారు, ఏ విధంగా తీవ్రవాద ఉద్యమాన్ని అణిచివేయాలి అనే విషయంలో. ఎందుకంటే గ్రే హౌండ్స్ అని అదని చాలా పెద్ద పెద్ద రాడికల్ స్టెప్స్ అని తీసుకున్నారు.
అవును.
చాలా అనుభవం ఉంది. ఈ అనుభవాన్ని ఎక్స్పోర్ట్ కూడా చేశారు ఇప్పుడు ఛత్తీస్గఢ్కి వీళ్ళకి ప్రభుత్వాలకు కూడా.
అవును.
సో వీటన్నిటి మూలంగా నక్సలైట్ ఉద్యమాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే రూపంలో కొనసాగించడం సాధ్యం అవుతుందని నేనైతే అనుకోవడం వల్ల ఇప్పుడు నేను అనుకుంటాను ఫ్యూ థౌజండ్స్ కూడా ఉండరు నక్సలైట్లు దేశవ్యాప్తంగా.
అవును. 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 అవును.
చాలా షింక్ అయిపోయింది.
అవును.
ఏపీలో కూడా పెద్దగా లేదు, చోట్లేదు.
లేదు.
తెలంగాణలో కూడా బాగా తగ్గిపోయింది. ఏదో ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో కొంత తిరుగుతున్నారు.
అవును. అవును.
ఇవాళ టెక్నాలజీ ఏ స్థాయిలో ఉందంటే ఇవాళ డ్రోన్స్ రావడం, ఇవాళ ఈ మొబైల్ టెక్నాలజీ ఇదంతా రావడం, మూమెంట్స్ శాటిలైట్ ద్వారా కనుక్కో కనుక్కోవడం చాలా సులభం అయిపోయింది.
అవును. అవును.
ఏమాత్రం శ్రమ లేకుండా వాళ్ళు ఎవరినైనా అణి అణిచివేయగలరు ఆ టెక్నాలజీతో.
అవును. అవును.
ఆ టెక్నాలజీ నక్సలైట్లకు అందుబాటులో ఉండదు.
ఉండదు.
ఇవాళ మనం పాలస్తీనా, Gaza, Israel, Lebanon, Iran ఇవన్నీ చూస్తున్నాం కదా.
Israel, Iran అవి చూస్తున్నాం.
ఇజ్రాయెల్ దగ్గర ఉంది టెక్నాలజీ ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
వాళ్ళు ఏ రకంగా ఎక్కడెక్కడో ఉన్నటువంటి తమ శత్రువుల్ని ఎట్లా మట్టు పెడుతున్నారు అనేది మరి చూస్తున్నాం మనం.
చూ తొంభై ఐదు లక్షలు ఉన్న జనాభా.
మామూలుగా లేదు వాళ్ళ వాళ్ళ పరిస్థితి.
అవును.
అదే టెక్నాలజీ వాడుతున్నారు ఇక్కడ కూడా, పెద్ద తేడా ఏం లేదు.
అవును. అవును.
ఇవన్నీ అక్కడి నుంచి కొనుక్కున్నవే. ఆ నేపథ్యంలో నక్సలైట్లు ఇవాళ ఈ టెక్నాలజీని తట్టుకొని నిలబడే పరిస్థితి లేదు అనేది ఒకటి. రెండవది, ఇవాళ మన ఆర్థిక సామాజిక రంగంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి, రాజకీయ రంగంలో కూడా.
అవును.
వాటిని కూడా నక్సలైట్ల పరిగణలోకి తీసుకుంటున్నట్టుగా కనిపించటం వల్ల పాత ఏదైతే ఉందో పాలసీ ఏంటి, అధికారాన్ని బ్యారల్ ఆఫ్ the gun నుంచి మేము సాధిస్తామని, మీ బ్యారల్ ఆఫ్ the gun తుప్పు పెట్టిపోయింది అది.
తీసి కనిపించట్లేదు.
దాంతో ఏం కాదు ఇప్పుడు పని, ఇప్పుడు బ్యాలెట్ ద్వారానే అవుతుంది.
ఇప్పుడు కాదు. ఓకే.
ఇవాళ కాంగ మన జమ్మూ అండ్ కాశ్మీర్లో మొన్న బ్యాన్ చేసినటువంటి తీవ్రవాద సంస్థలకు చెందినటువంటి వ్యక్తులు పోటీ చేశారు ఎన్నికల్లో.
అవును. అవును.
అంటే ఏంటి, ఈ బుల్లెట్ ద్వారా ఏమి సాధ్యం కాదని అర్థమైపోయింది.
అవును.
టెక్నాలజీ ఎంత పెరిగిపోయిందంటే ఇప్పుడు బుల్లెట్ అవసరం అలా బ్యాలెట్ ద్వారా సాధ్యం అవుతుందనే విషయం వాళ్ళే గ్రహించారు.
అవును. అవును.
మరి నక్సలైట్లు ఎందుకు గ్రహించటం లేదో తెలియదు. వాళ్ళు గ్రహించకుండా కనుక ఉంటే పెద్ద ఎత్తున దెబ్బతిన్నారు వాళ్ళు, మామూలుగా దెబ్బతినలా. రెండు రోజుల క్రితం చూసాం కదా, ముప్పై ఒక్క మంది చనిపోయారు ఛత్తీస్గఢ్లో.
అవును. అవును. అవును.
ఈ మధ్యకాలంలో చాలా వార్తలు వచ్చినాయి ఈ విధంగా. పెద్ద ఎత్తున నష్టపోయారు నక్సలైట్లు, మామూలు కాదు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే వాళ్ళు ఇప్పుడు దాకా నమ్ముకున్నటువంటి ఈ ఫిలాసఫీని నుంచి దాన్ని మార్చుకొని కొత్త ఆలోచన చేయకపోతే నక్సలైట్ల మనుగడ ప్రశ్నార్థకం అనేది నా భావన. దానికి నేను ఇంతకుముందు చెప్పినట్టు కారణం పెద్ద ఎత్తున టెక్నాలజీ, గతంలో ఎన్నడూ లే లేని విధంగా పెరిగినటువంటి స్టేట్ పవరు, మూడవది దేశంలో మారినటువంటి పరిస్థితులు, రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతికంగా అన్ని రకాలుగా మారింది.
అవును.
ఇవాళ ప్రజలకి అవగాహన కూడా పెరిగింది. మనం ఎన్నికల్లో పాల్గొని మన ఎన్నికైన వాళ్ళని నిలదీయొచ్చు అనేటువంటి భావన కూడా వచ్చింది.
అవును అవును
అంతా బ్రహ్మాండంగా జరుగుతుందని కాదు, కానీ గతంలో కంటే ఇవాళ కొంత ప్రజాస్వామ్య స్ఫూర్తి అది పెరిగింది జనంలో.
అవును
కాబట్టి నిలదీసి మన పనులు చేసుకోవచ్చు, ఒక రోడ్డు వేయించుకోవచ్చు, ఒక పని చేసుకోవచ్చు అనేది ఒక కొంత పెరిగింది.
అవును వచ్చింది.
ప్రభుత్వాలు కూడా ఈ ఉచితాల పేరుతోటో ఏదో ఒక పేరుతోటి కొన్ని స్కీముల్ని వాటిని కూడా అందిస్తున్నాయి.
చేస్తున్నారు.
వీటన్నిటినీ ఓవరాల్గా చూసినప్పుడు హోలిస్టిక్గా నక్సలైట్ల యొక్క రెలవెన్స్ ఇప్పుడున్న పద్ధతిలో అసంతృప్తి లేదని కదా ప్రజల్లో ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి అనేక విషయాల్లో ఉంది.
చూసి అవును.
ఆ విషయాలన్నింటి మీద నక్సలైట్లకు అవగాహన కూడా లేదు. నిజం చెప్పాలి అంటే వాళ్ళకున్న అవగాహన చాలా కొద్దిది.
లేదు లేదు కరెక్ట్. అవును.
వాళ్ళు క్యాటర్ చేస్తున్నటువంటి జనాభా ఏదైతే ఉందో అది ఒక సెక్షనే, మొత్తం దేశంలో ఉన్నటువంటి మిగతా మెజారిటీ అన్ని సెక్షన్ కాదు అది, అది ఒక సెక్షను.
అవును అవును అవును.
తప్పనిసరిగా వాళ్ళు కొన్ని వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, చేస్తున్నారు, అందులో సందేహం లేదు. సో ఈ నేపథ్యంలో నా అంచనా ఏంటంటే ఎక్కువ కాలం పాటు నక్సలైట్ ఉద్యమం కొనసాగే అవకాశం లేదు.
ఇంకా అమిత్ షా గారు కూడా రెండు వేల
వాళ్ళు రీథింక్ కనుక చేసుకోకపోతే వాళ్ళ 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 యొక్క ఫిలాసఫీని, వాళ్ళ సిద్ధాంతాలని వాళ్ళకి చాలా పెను ప్రమాదం ముంచి ఉంది.
అవును.
ఎందుకంటే ప్రభుత్వాన్ని తట్టుకొని, రాజ్యాన్ని తట్టుకొని, వాళ్ళ ఫైర్ పవర్ని తట్టుకొని, వాళ్ళ మందుగోళని తట్టుకొని, ఇవాళ టెక్నాలజీ అసలు అంతు లేకుండా పెరిగిపోయింది.
అవును.
నిలబడగలరని నేను అనుకోవటం లేదు.
రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలైట్స్ లేని దేశాన్ని చూస్తారని కూడా అమిత్ షా గారు అన్నారు.
ఆ ధైర్యం ఉందా వాళ్ళకి, ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఎంతకాలంగా చేస్తున్నది వాళ్ళకి తెలుసు కదా, ప్రతి దాంట్లో సక్సెస్ అవుతున్నారు వాళ్ళు ఏ చేసినా కూడా.
వచ్చింది. అవును అవును అవును
నక్సలైట్లకేమో set backs, set back after set back.
అవును అవును
కాబట్టి వాళ్ళు పందా మార్చుకోకపోతే మాత్రం నక్సలైట్ల ఉనికి మాత్రం చాలా ప్రమాదం.
అవును అవును.
వాళ్ళు తమ తమను తాము రెలవెంట్గా చేసుకునేటువంటి ఒక హిస్టారికల్ టైం వచ్చింది అనుకుంటున్నాను నేను. ఒక చారి చారిత్రకంగా ఒక టైం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మనం ఇది కరెక్ట్ కాదు, ఇంకో రకంగా అది ఏంటి అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి.
కరెక్ట్.
ఏదైనా కూడా అది మన ప్రజాస్వామ్య విధానాలకి లోబడి, మన మనకున్నటువంటి రాజ్యాంగంలో దానికి లోబడి చేయాల్సిందే, ఇంకో మార్గం అయితే లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనుభవం, ఇక్కడ ఒక్క చోటే కాదు.
ఓకే.